Welcome to J P News.
పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్లో నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా వెంకటగిరి MLA కురుగొండ్ల రామకృష్ణ వెంకటగిరి మున్సిపాలిటీ ఆధ్వర్యంలో పట్టణ త్రిభువని సర్కిల్ వద్ద ఏర్పాటు చేసిన యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొని యోగాసనాలు వేశారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. యోగాభ్యాసం వల్ల శారీరక, మానసిక ఆరోగ్యానికి ఎన్నో ఉపయోగాలున్నాయన్నారు. యోగా ఒత్తిడిని తగ్గించి, ఏకాగ్రతను మెరుగుపరిచి, నిద్ర నాణ్యతను పెంచడానికి సహాయపడుతుందన్నారు. అంతేకాకుండా యోగా జీర్ణక్రియను, గుండె ఆరోగ్యాన్ని కాపాడడంతో పాటు రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుందన్నారు. కావున సమాజంలోని ప్రతి ఒక్కరూ వయసుతో సంబంధం లేకుండా యోగాసనాలు వేసి శారీరక ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వెంకట్రామిరెడ్డి, నాయకులు బీరం రాజేశ్వరరావు, మంకు ఆనంద్, శ్రీరామదాసు గంగాధర్, పప్పు చంద్రమోహన్ రెడ్డి, ఐసిడిఎస్ సిడిపిఓ శంషాద్ బేగం, అంగన్వాడీ కార్యకర్తలు, పొదుపు మెప్మా మహిళలు, పాఠశాలల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఓం ఆచార్య దేవో భవ, ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ. శరీరము, మనసు, స్థూలము, సూక్ష్మము. స్థూలంలో సూక్ష్మాన్ని ఐక్యత చేసుకొని మన జీవన శైలిని కొనసాగించడం. సో ఇది వ్యాయామానికి సంబంధించింది కాదు, ఇది శారీరక, మానసిక, సాంఘిక, ఆధ్యాత్మికమైన. One two three four five, opposite five four three two అయినటువంటి దాన్ని ఆసనం అంటాం. ఓకే, ఇప్పుడు మనకు వాళ్ళు ఇచ్చినటువంటి సిలబస్ ప్రకారం తాడనాసనం. రెండు చేతులు గాలి పీలుస్తూ లాక్ చేసుకోండి, మెల్లిగా వేళ్ళ మీద నిలబడాలి. One two three four five six seven eight nine ten. Relax. గాలి పీలుస్తూ రెండు చేతులు పైకి తీసుకెళ్తున్నాం. ఎయిట్ నైన్ టెన్ గాలి పీలుస్తూ పైకి వస్తున్నాం. ఉష్ట్రాసనం. ఇప్పుడు మెల్లిగా మోకాలు మీద నిలుపుకొని అర్ధ ఉష్ట్రాసనం. బటక్స్ మీద చేతులు పెట్టుకునేసి మెల్లిగా వెనక్కి వెనక్కి ఉండాలి. One two three four five six seven eight. బాగా రిలాక్స్ అవ్వండి.
So yoga ప్రొసీజర్లో ఈ వీటిని పది రకాలుగా విభజించారు. ప్రాణవాయువు ఐదు, నాగం వాయువు ఐదు. ప్రాణ, అపాన, ఉదాన. రెండు చేతులు డొక్కల దగ్గర జరుపుకోండి, రెండు పాదాలు దగ్గర తీసుకోండి. భుజంగాసనం ఇస్తూ పైకి వస్తున్నారు. అప్, పైకి చూడాలి, చూపు పైకి ఉండాలి. One two three four five six seven eight. Breath. Okay, five six seven eight nine ten. మెల్లిగా డౌన్. ఇప్పుడు రెండు పాదాలు చేయలేని వాళ్ళు ఒక్కొక్క పాదంతో చేయవచ్చు. మళ్ళీ సెకండ్ ఎత్తండి. ఆ right down. Ten ten nine eight seven six three four five six seven eight nine. గాలి ముక్త అంటే విడుదలవుతుంది. మన పొట్టలో ఉన్నటువంటి చెడు గాలి అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. One two three four. Relax relax. Okay, six seven eight nine ten ten nine. కింద పెట్టేసుకోండి. లాక్ రిలాక్స్. మెల్లిగా విశ్రాంతి తీసుకోండి. బాగా don't normal, don't normal. Okay, మెల్లిగా మీ కంఫర్టబుల్గా ఉండే ఆసనంలో కూర్చోండి. ఇప్పుడు మెల్లిగా మెల్లిగా మెల్లిగా. Okay, up, relax. Okay, శీర్షాసనం వేసేసి no no position. Okay sir. ఇప్పుడు ఇప్పుడు కపాల భాతి. కపాలం అంటే బుర్ర, భాతి అంటే ప్రకాశించడం. బుర్రలో ఏముంది? మెదడు. Relax relax relax. Normal breath, normal breath. Relax relax.
రిలాక్స్. ఇక్కడ దీన్ని ఎలా చేయాలంటే కుడి బొట్టనేలుతో కుడి ముక్కును మూసేసి ఎడమ ముక్కుతో గాలి తీసుకొని కుడి చేయాలి. కుడి చేత్తోనే చేయాలి. ప్రాణాయామం శీతలి. ఈ శీతలి ప్రాణాయామాన్ని రెండు విధాలుగా చెప్తున్నారు. మనకి ఇచ్చిన సిలబస్ లో ఒక విధంగా జీరంకి ఎలా అరుస్తుందో ఆ విధంగా అరవాలి. దీనికి కేసరి ముద్ర గాలి పీలుస్తూ అనే శబ్దంతో. ఇది ఒక మెథడు. ఓకే సార్, ఇది ఒక మెథడు. గట్టిగా గాలి పీల్చుకొని ఓకే ప్రవేశించే మంచిని తీసుకుంటున్నాం. ఆ స్పర్శ ఎలా ఉంది? చెడ్డ వాయువును బయటకు వదిలేస్తున్నాం. ఆ స్పర్శ ఎలా ఉంది గమనిస్తూ శ్వాస నిశ్వాసం ప్రారంభించండి. ఓంకారంతో ప్రాణశక్తిని తీసుకుంటున్నాం. యోగ సాధన చేసి కుటుంబ, సాంఘిక, సామాజిక వాగ్దానం చేస్తున్నాను. జై ఆంధ్రప్రదేశ్, జై ఆంధ్రప్రదేశ్, జై యోగాంధ్ర, జై యోగాంధ్ర, జై యోగాంధ్ర. సెలవు.
గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయు. ఈరోజు యోగాంధ్ర కార్యక్రమం విజయవంతం చేసినందుకు గురువు గారికి, ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి, ఇక్కడ వచ్చినటువంటి అందరూ కార్యకర్తలకు, విద్యార్థులకు, అంగన్వాడీ నిత్యం మన ఇంట్లో చేసుకోవాలి, పిల్లలకు కూడా అలవాటు చేయాలి. అందువల్ల ఒక్కసారి కూర్చునే కాడికి ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి. ప్రతిరోజు చేస్తే ఈ సమస్య ఉండదు. మనం చేయడం గొప్ప కాదు, కానీ ఎమ్మెల్యే గారు చేయడం చాలా గ్రేట్.
ఈరోజు ఈ ప్రోగ్రాంలో, యోగా ప్రోగ్రాం పాల్గొన్నటువంటి విద్యార్థులు, పెద్దలు, వెంకటగిరి టౌన్ నందు ఉన్నటువంటి సోదరులు సోదరులు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యోగా చేయడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాం, ఆ కుటుంబం కూడా సున్నితంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా నిత్య సాధన ప్రతిరోజు ఒక అరగంట సేపు ఈ యోగా చేస్తే మన కుటుంబంలో జబ్బులు అనేవి రావు. మీరు పిల్లల్ని కూడా చేస్తూ పెద్దవాళ్ళు కూడా చేస్తే చాలా మంచిదని చెప్పడం కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చేస్తున్నాడు. మన రాష్ట్రం గిన్నీస్ బుక్ కూడా ఎక్కేదానికి కూడా ఎక్కిస్తున్నారు. ఐదు లక్షల మంది ఈరోజు యోగా కార్యక్రమం చేశారు. మీరందరూ కూడా టీవీలో చూస్తున్నారు. మొత్తం రాష్ట్రం మొత్తం మీద రెండు కోట్ల మంది ఈ యోగా కార్యక్రమంలో పాల్గొని సక్సెస్ చేసేందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. సహకరించి అన్ని ఏర్పాటు చేసినందుకు ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
అన్న ఆనంద్ అన్న ఒక్కరో సైడ్ అన్న ఇటు చూడండి రా.
బ్రహ్మాండం ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం. అందరూ కూడా వెంకటగిరిలో యోగా ఉదయాంతరం ఒక అరగంట యోగా చేస్తే మంచిదని చెప్పి కూడా తెలియజేస్తాం. చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు యోగా ఆంధ్ర డే అని చెప్పి పేరు పెట్టి, అదేవిధంగా పవన్ కుమార్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ ఈరోజు అన్ని జాగాలో పాల్గొని మరి ఐదు లక్షల మందితో ఈరోజు అక్కడ యోగా చేస్తారు. టోటల్గా వస్తే రెండు కోట్ల మంది యోగా చేస్తారు ఈరోజు. కాబట్టి ప్రతి ఒక్కరు చేయాలని చెప్పని తెలియజేస్తాం.